Prakasam జిల్లా ఒంగోలు సుజాతనగర్లోని అపెక్స్ పాఠశాలలో ముందస్తు సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. బొమ్మల కొలువుతో పాటు సాంప్రదాయ వంటకాలతో ప్రదర్శన ఏర్పాటు చేశారు. భోగి మంటలు వేసి చిన్నారులకు భోగి పళ్ళు పోశారు. ముగ్గుల పోటీలకు డిప్యూటీ DEO Saraswati న్యాయ నిర్ణేతగా వ్యవహరించారు. వడా చైర్పర్సన్ సింగరాజు మీనాకుమారి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. విజేతలకు బహుమతులు అందజేశారు. కరస్పాండెంట్ సంతోష్ రెడ్డి, పాఠశాల అధ్యాపక అధ్యాపకేతర బృందం, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అక్కడే ఉండండి, శివ సార్ వస్తారు. ఇప్పుడు
వాళ్ళేంటి పద్మనాభాలు ఫంక్షన్ అంటగా?
అందరూ మనసుల్లో నిలిచి ఉన్నాయి. సో వారి కార్యక్రమాల్ని చేయడం జరుగుతుంది. సో అలాంటి మంచి మనసున్న మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
యాజమాన్యమైన శివ గారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున ఇక్కడ వచ్చే ముందు కొంచెం సమయం కేటాయించుకొని మళ్ళీ వెళ్ళిపోవాలని దీని మీద వచ్చాను. కానీ ఇక్కడ మీ అందరినీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. అలాగే మన సంస్కృతి సాంప్రదాయాల్ని పిల్లల్లోకి ఏ విధంగా జీర్ణించుకునేటట్టు చేయవచ్చో యాజమాన్యం చేస్తున్న కృషి, ఈ రోజున అక్కడ భోగి మంటలు కానీ, బొమ్మల కొలువు, అలాగే భోగి పండ్లు, పిల్లలకి భోగి పండ్లు పోసే సంప్రదాయం, హరిదాసులు, వీళ్ళందరినీ చూస్తుంటే, అలాగే ఇప్పుడు ఇచ్చిన కోలాటం పాట వేసిన పిల్లలకి, ఆడపిల్లలందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే పీటీ సార్స్కి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు కూడా మీరు ముందు ముందు చేయాలని, వాళ్ళలో కళాత్మకమైన శక్తిని పెంపొందించేట్టు కృషి చేయాలని కోరుకుంటున్నాను. ఈ రోజున ఇక్కడ విచ్చేయటం చాలా ఆనందదాయకమైన విషయాన్ని తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు, నన్ను ఆహ్వానించినందుకు యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే.
అనౌన్స్ చేసి వాళ్ళకి ఫస్ట్ బహుమతి 3000 రూపాయలు క్యాష్ ప్రైజ్, అలాగే సెకండ్ బహుమతి 2500 రూపాయలు క్యాష్ ప్రైజ్, అలాగే థర్డ్ బహుమతి 2000 రూపాయలు.
అమ్మా ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడండి.
Third prize Y Supraja.
అమ్మా చూడమ్మా,
Prize box number 25 CH Parvathi garu.
Madam గారు చూడండి, మేడం గారు, మేడం గారు చూడండి.
కూర్చోండి. ఓన్లీ ఫస్ట్ ట్రిప్స్ వాళ్ళు మాత్రమే మూవ్ ఉన్నా, డాన్స్ లో ఉన్న వాళ్ళు వెయిట్ చేయండి. 30 మినిట్స్ లో ప్రోగ్రామ్ అయిపోతుంది. అలాగే ముగ్గు వేసిన ప్రతి ఒక్క పేరెంట్స్ కి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది మేడం. మీరు ఎక్కడికి వెళ్ళకూడదు.
చేయాలనుకుంటున్నాను. నిజంగా అలాంటి అరుదైన విషయాలలో ఇది ఒకటి. అది అలాంటి మంచి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మేడం గారికి కంగ్రాచులేషన్స్ మేడం. అపెక్స్ యాజమాన్యం తరఫున మీకు అలాగే మా ఉపాధ్యాయులకి మంచి ఒక వేదికని, ఎందుకంటే పేరెంట్స్ అక్కడ అంతా.